అందరికీ నమస్కారం. ప్రియాతి ప్రియమైనటువంటి సోదరి సోదరుమణులకు, మిత్రులకు, ఇటీవల కాలంలో విషజ్వరాలు విజృంభించి ఇటు విజయనగరం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, ఎస్కోట నియోజకవర్గం, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న నలుమూలలో ఉన్నటువంటి గిరిజన పాఠశాలలో, గిరిజన ఆశ్రమ పాఠశాలలో, గిరిజన హాస్టల్లో గిరిజన బాలికలు చిన్న జ్వరం వస్తే భయంకరమైన పరిస్థితులకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఒకవైపు నుంచి డెంగీ, సెలబ్రే మలేరియా, దాంతోపాటుగా పచ్చకామెర్లు, ఇవన్నీ కలిపి కలగోలు కంపగా ఒకేసారి జ్వరం వచ్చిందంటే ఆ బాలికల మీద విషం చిమ్ముతూ ఉంది. దీనికి కారణం అక్కడ ఆ పరిసరాల శుభ్రత లేక, మంచినీటి శుభ్రత లేక, ఆహార శుద్ధి లేక ఆరోగ్యానికి క్షీణించిపోయి రక్తహీనత కలిగి మరణాలకి పండు టాకుల్లాగా రాలిపోతూ ఉన్నారు, మరణిస్తూ ఉన్నారు. ఇందుకు కారణం ఆయా బాలికల తాలూకా కుటుంబీకులు, తల్లిదండ్రులు, నిరుపేదలు, వ్యవసాయ కార్మికులు, కూలీలు కాబట్టే మా పిల్లలు బాగుపడతారు, బాగుంటారు, మంచి విద్యా బుద్ధులు నేర్చుకొని మాకు భవిష్యత్తులో చేదోడుగా వాదోడుగా ఉంటారు అన్నటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ వసతి గృహాల్లో ఉండటానికి ప్రభుత్వం మీద నమ్మకం. కానీ ఆ నమ్మకాన్ని ఈ ప్రభుత్వాలు వమ్ము చేసి ఈనాడు ఆ బాలికలు మరణించడానికి, ఆ బాలలు మరణించడానికి కారణం ప్రభుత్వ నిర్లక్ష్యం. ఖచ్చితంగా ప్రభుత్వ నిర్లక్ష్యం. కారణం ఏంటంటే గిరిజనులు, ఎస్సీలు, ఎస్టీలు, నిరుపేద బీసీలు వాళ్ళు ఏం చేస్తారులే, వాళ్ళకి వెనక నుంచి బ్యాక్గ్రౌండ్ ఉండదు, వాళ్ళకేమో ఎట్టు పరిస్థితులను కూడా సపోర్ట్ చేసి వాళ్ళు అంతగా ఉండరు. కనుక ఈ నిర్లక్ష్యానికి కారణం సక్రమంగా ప్రభుత్వ అధికారులు ప్రభుత్వం కానీ పరిశీలించినట్లయితే ఈ మరణాలు సంభవించవు. కనీసం సౌకర్యాలు లేనటువంటి హాస్టల్లో ఈ బాల్యబాలకులు ఈరోజు ఇంత పరిస్థితి తీసుకురావడానికి కారణం ఈ ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరుచుకుని నిన్నగాక మొన్న కురుపాం ఏరియాలో పర్యటన చేస్తానని చెప్పేసి పెద్ద ప్రగల్భాలు పలికినటువంటి డిప్యూటీ సీఎం ఎక్కడ పత్తా కనిపించలేదు. ఇక్కడికి వస్తే వాళ్ళతో నృత్యాలు వేస్తావు, డ్యాన్సులు వేస్తావు, వాళ్ళ బాగోగులు పట్టు, ఈ ప్రభుత్వాన్ని పట్టు. ఎంతసేపు కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి, లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి అని చెప్పేసుకొని గొప్పలు చెప్పుకోవడమే తప్ప, మరి ఏదైతే కింది స్థాయి వర్గాల వారు పేద ప్రజల తాలూకు పిల్లలు చదువుకోవడానికి సరైనటువంటి సౌకర్యం లేక ఈరోజు ఈ మరణాలకు కారణం ఈ ప్రభుత్వమే. ప్రతి కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఇచ్చి తక్షణమే ఆదుకోవాలి. వాళ్ళ.